నిజాయితీకి నిలువుటద్దం విశ్రాంత ఐఏఎస్ అధికారి కుంభం పుల్లారెడ్డి గారికి అశ్రు నివాళి. పేదల సంక్షేమం కోసం అహర్నిశలు తన సర్వీస్ మొత్తం కృషి చేసిన నిజాయితీగల విశ్రాంత ఐఏఎస్ అధికారి కుంభం పుల్లారెడ్డి గారు ఈరోజు ఉదయం స్వర్గస్థులైన విషయం అత్యంత బాధాకరం. ఎన్టీఆర్, చెన్నారెడ్డి గార్లకు అత్యంత సన్నిహితుడు. రెవెన్యూ శాఖలో ఉన్న అనుభవంతో ఆర్ఓఆర్ అమలులో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారికి సలహాలు, సూచనలు అందించడంలో కుంభం పుల్లారెడ్డి గారు ముఖ్య పాత్ర పోషించారు. పేదల ఆకలిని చూడలేక తక్కువ ధరకే అందుబాటులో ఆహారం అందించే జనతా హోటల్స్ను రాష్ట్ర వ్యాప్తంగా తేవడంలో పుల్లారెడ్డి గారి కృషి ఎనలేనిది. అలా అప్పటి రాష్ట్ర ప్రభుత్వ పాలనలో తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రజలకు ఏం చెయ్యాలో, ఏం అవసరమో ఒక అధికారిగా పాలకులను ఒప్పించి పేదల జీవితాల్లో వెలుగులు నింపి నిజాయితీగల ఐఏఎస్ అధికారిగా తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకున్న కుంభం పుల్లారెడ్డి గారికి అశ్రు నివాళి. పేదల జీవితాల్లో, వారి చిరునవ్వుల్లో మీరు ఎప్పటికీ చిరంజీవులే. మీ నిజాయితీ, ప్రభుత్వ పాలనలో ఉన్నతాధికారిగా తీసుకున్న నిర్ణయాలు మాకు ఎప్పటికీ ఆదర్శమే. ఇక సెలవు. కుంభం పుల్లారెడ్డి గారి అంతిమ సంస్కారాలు జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు జరపబడతాయి.